Praise the Lord. ఈరోజు దేవుని మాట లేవీయకాండము నాలుగు పదమూడు. తమకు తెలియకుండా చేసిన పాపములను బట్టి కూడా ఇశ్రాయేలు ప్రజలు పాప పరిహారార్థ బలులు చెల్లించాలని దేవుని వాక్యము చెప్తోంది. మరి మనము చాలా సార్లు తెలిసి తెలిసి తప్పులు చేస్తుంటాము, పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా నడుస్తుంటాము. అంతేకాకుండా దేవుడు మనకి ఇచ్చినటువంటి మనసాక్షిని కూడా లెక్క చేయకుండా తప్పులు చేస్తుంటాము. కేవలము దేవుని క్షమాపణ ఉన్నదన్న ధైర్యము మనము పాపం చేయటానికి కారణమైతే గనుక మనము క్రీస్తును మరలా మరలా సిలువ వేస్తున్నామని దేవుని వాక్యము చెబుతోంది. అంతేకాకుండా దేవుడు మన ద్వారా జరిగించాలనుకున్నటువంటి గొప్ప కార్యములను, అలాగే ఆయన మనకు ఇవ్వాలనుకుంటున్నటువంటి గొప్ప ఆశీర్వాదాలను కోల్పోయే అవకాశం ఉంది. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో నలభై ఏండ్లు తిరిగి తిరిగి నశించిపోయినట్లుగా మనం కూడా పాపం మీద విజయం లేకుండానే నశించిపోయే అవకాశం ఉంది. కనుక జాగ్రత్త వహించి దేవునితో సమాధానంగా ఉందాము. ఆయన శక్తిని పొందుకొని పాపం మీద విజయము పొందుకుందాము. పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపును మరింతగా మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.